ఓకే, నా workout కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రిబిల్ స్ట్రెంత్ అనేది తీసుకుంటాను. ఒక 250 ml cooling water. Cooling వాటర్లో చాలా బాగుంటుంది అది టేస్టీగా. అండ్ అలానే దీనిలోనే క్రియాటిన్ కూడా తీసుకుంటాను నేను. క్రియాటిన్ కూడా herbalife 24 brand ఇది. ఇది 2 స్కూప్స్కి 5 గ్రామ్స్ వస్తుంది క్రియాటిన్ అనేది, మోనోహైడ్రేట్ అది. బరువు తగ్గాలంటే ఫస్ట్ ఫస్ట్ నోట్లోంచి వచ్చే పదవి ఏంటంటే వాకింగ్ చేయడం స్టార్ట్, అంటే exercise చేయడం మొదలు పెడతారు. సో రెండో పదవి ఏంటంటే డైటింగ్ చేస్తున్నాను అంటారు. అంటే పుల్కా ఒక weightloss ముందు అయిపోతుంది. అప్పుడు నేను ఐటెం ఏం తినట్లేదు, ఓన్లీ పుల్కా తింటున్నా అని. 100 గ్రామ్స్ గోధుమలో ఏ ఉండదు, 100 గ్రామ్స్ రైస్లో కూడా అదే ఉంటుంది. సో పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. సో దాంతోపాటు ఇంకా గ్లూటెన్ అనేది ఉంటుంది దానిలో, గోధుమల్లో. సో గ్లూటెన్ ఇంకొంచెం ఇరిటేషన్, కొంతమందికి గ్లూటెన్ పడదు కొంతమందికి. సో గ్లూటెన్ కొంతమందికి పడదు. సో దానివల్ల ఇంకొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో రైస్ అయినా గోధుమలు అయినా రెండు ఒకటే. ఫర్ ఎగ్జాంపుల్, సో నేను వెయిట్ తగ్గాలని అనుకుంటున్నాను. వెయిట్ తగ్గాలని అనుకుంటే ఏం చేస్తాను? ఫస్ట్ ఫస్ట్ exercise చేయడం, తినటం ఆపేయటం, exercise చేయడం, తినటం ఆపేయటం, బుద్ధిమంతుల్లాగా బిహేవ్ చేయటం. ఇవి నేను స్టార్ట్ చేసే పద్ధతులు. అసలు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ మనకి ఎన్ని క్యాలరీస్ కావాలి. సో రోజుకి ఇప్పుడు నేను 75 కిలోలు ఉన్నాను. 75 కిలోలు ఇంటూ సో అప్రాక్సిమేట్లీ ఒక 25 to 26 multiple చేస్తే కొన్ని 24 అవర్స్, ఇప్పుడు మనకు 24 అవర్స్ ఉన్నాయి కదా, అలాగే 24 ఇంటూ నాకు కావాల్సిన క్యాలరీస్ ఇంటూ 24 మల్టిపుల్ చేద్దాం. మల్టిపుల్ చేస్తే అది నా రెస్టింగ్ మెటబాలిక్ రేట్. నేను ఇలా కూర్చొని ఉన్నా కానీ నేను బ్రీత్ తీసుకోవడానికి, నా గుండె కొట్టుకోవడానికి, బ్లడ్ సర్క్యులేషన్ జరగడానికి, సో లోపల మెటబాలిజం ఏం పని చేయాలో అవి పని చేయడానికి నాకు కావాల్సిన శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి ఇప్పుడు నాకు కావాల్సిన క్యాలరీస్ ఇప్పుడు అరౌండ్ ఒక 1700-1800 క్యాలరీస్ వచ్చాయనుకుందాం. ఈ 1700-1800 క్యాలరీస్లో దానిలో 40% మాత్రమే పిండి పదార్థాలు ఇవ్వాలి, మిగతా 30% ప్రోటీన్ సోర్స్ నుంచి ఇవ్వాలి, మిగతా 30% ఫ్యాట్ సోర్స్ నుంచి ఇవ్వాలి. సో ఎప్పుడైతే దీన్ని బ్యాలెన్స్ చేస్తామో దీన్ని బ్యాలెన్స్ nutrition అంటారు. అంటే పిండి పదార్థాలు ఇవ్వాలి బాడీకి, సో ప్రోటీన్ ఇవ్వాలి, అలానే ఫ్యాట్స్ ఇవ్వాలి. ఓకే, 40% పిండి పదార్థాల్లో కూడా రెండు రకాల పిండి పదార్థాలు ఉంటాయి. సో అది కూడా తెలుసుకొని మనం అందించగలగాలి. సో దాంతో ప్రోటీన్ 30%, ఆ 30%లో ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అందించాలి. మన బాడీకి రోజుకి ఒక 21 టైప్స్ ఆఫ్ అమైనో యాసిడ్స్ అందించాలి. సో అది దానిలోంచి అందాలి 30%లో నుంచి. అలానే ఫ్యాట్ బాడీకి 30% అందించాలి. దానిలో ఒమేగా 3 సోర్స్ ఎక్కువ ఉండాలి, ఒమేగా 6 సోర్స్ తక్కువ ఉండాలి. సో అలాగా మెజర్ చేసుకొని తీసుకోవాలి. సో దాంతోపాటు రెస్ట్, వాటరు, అలానే ఫైబర్ అందించాలి. పిండి పదార్థాలతో పాటు వస్తుంది ఫైబరు, సో ఫైబర్ అందించాలి. దీన్నంతా మెజర్ చేసుకొని ఈ నాకు కావాల్సిన 1800 క్యాలరీస్లో ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకొని తీసుకుంటే నేను చక్కగా బరువు తగ్గుతాను. సో నా మజిల్ ఎటువంటి డ్యామేజ్ చేయకుండా, అలానే ఏమంటారు, నా ఫ్యాట్ని రెడ్యూస్ చేసుకుంటూ నేను ఏదైతే బాడీ షేప్ కావాలనుకుంటున్నానో ఆ బాడీ షేప్ని తీసుకోవచ్చు. సో అలా కాకుండా ఏదో ఒకటి అయితే పిండి పదార్థాలు ఎక్కువ ఇచ్చేయటం లేదా పిండి పదార్థాలు తక్కువ ఇచ్చేయటం, ఇవే కదా మనం బరువు తగ్గేటప్పుడు చేసేది. అంటే పిండి పదార్థాలు ఇన్ the sense పొద్దున్నే మనం 5-6 ఇడ్లీ తినేవాళ్ళం, weightloss అనగానే 2 ఇడ్లీ తినడం మొదలు పెడతాం. లేదు మధ్యాహ్నం భోజనం పళ్ళు నిండా పెట్టుకునేది కొంచెం తగ్గించి పెడతాం రైస్ని. మళ్ళీ రాత్రికి ఏదో టిఫిన్ తినేవాళ్ళం, ఇడ్లీ ఏదో తినేవాళ్ళం, లేకపోతే సంథింగ్ ఏదో టిఫిన్ తినేవాళ్ళం. రాత్రి పుల్కాలోకి వచ్చాం. ఏం మారింది ఇక్కడ? పిండి పదార్థాలు అయితే ఎక్కువ తింటున్నాం, లేకపోతే తక్కువ తింటున్నాం. దానిలో ప్రోటీన్ సోర్స్ పెరిగింది లేదు, ఫ్యాట్ సోర్స్ పెరిగింది ఏం లేదు, ఫైబర్ ఇచ్చింది ఏం లేదు. సో ఇట్లాగా మనం మెజర్ చేసుకోవాలి. మీరు తగ్గాలి అనుకుంటే సో ప్రస్తుతానికి మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో అది కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్తాం, రాంగ్ అయితే ఇది ఇంప్లిమెంట్ చేసుకోమని చెప్తాం. ఎవరైతే ఫాలో అవ్వాలనుకుంటున్నారో సో డెఫినెట్లీ మేము హెల్ప్ చేస్తాం. సో మీరు ఫాలో అవ్వచ్చు హ్యాపీగా. మీరు అనుకున్న గోల్ని అచీవ్ చేయడానికి మేము సపోర్ట్ చేస్తాం.